Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ఒక వారం రోజుల నుంచి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న న్యూస్ ఏదైనా ఉందంటే నిడిగుంట అరుణ, శ్రీకాంత్ వాళ్ళిద్దరి లవ్ స్టోరీ అలా ఉంచితే అసలు శ్రీకాంత్కి ఫెరోల్ ఎలా వచ్చింది, బయటికి ఎలా వచ్చాడు? ఇక్కడే పెద్ద ట్విస్ట్ ఉంది. పదకొండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టిందంట ఈ అరుణ అతన్ని బయటికి తీసుకురావడానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు. వైఎస్ఆర్సీపీలో ఆవిడ ఉంది, శ్రీకాంత్ కూడా పనిచేశాడు, ఆవిడకి పలుకుబడి ఉంటుంది, ఎస్పీలు డిఎస్పీలు ఆవిడ చేతిలో ఉన్నారు, మంత్రివర్గంలో కూడా పలుకుబడి ఉంది, ఎమ్మెల్యేలు కూడా తెలుసు. అయినా కానీ శ్రీకాంత్కి ఫెరోల్ తీసుకురాలేకపోయింది. ఏది పదకొండు లక్షల ఖర్చు పెట్టి కూడా కూటమి ప్రభుత్వం రాగానే ఫెరోల్ వచ్చేసింది. అంటే వ్యవస్థల్లో ఎంతటి లోటుపాట్లు ఉన్నాయో ఒక్కసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదైనా జరగనివ్వండి, ఇప్పుడు మంత్రులు చేశారా లేదంటే ఆఫీసర్లు చేశారా అని పక్కన పెడితే జరిగింది కూటమి ప్రభుత్వంలోనేగా. గతంలో ఆవిడ ట్రై చేస్తే ఫెరోల్ రాలేదు, ప్రభుత్వం మారగానే ఫెరోల్ వచ్చింది అని ఆవిడే డైరెక్ట్గా చెప్తుంది. ఇప్పుడు హోమ్ మినిస్టర్ అనిత గారు డైరెక్ట్గా సైన్ చేసి ఫెరోల్ ఇచ్చి బయటికి పంపించారా, లేదంటే వేరే డిపార్ట్మెంట్లో వాళ్ళు సైన్ చేశారా, లేదంటే వేరే దానికి సంబంధించినటువంటి ఆఫీసర్స్ చేత సైన్లు చేయించారా అనేది అయితే ఇంకా క్లియర్గా తెలియదు. కానీ దీనిలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి హస్తం ఉన్నట్టు, హోమ్ మినిస్టర్ అనిత గారి హస్తం ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. మరి ఇది నిజం అబద్ధం అనేది పక్కన పెడితే ఉన్నది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు రాష్ట్రంలో చిన్న శబ్దమైనా కూటమి ప్రభుత్వం మీదకే వచ్చింది. ఎక్కడైనా ఏదైనా సమస్య వచ్చినా కూటమి ప్రభుత్వం మీదకే వచ్చింది. ఏదైనా మంచి కార్యక్రమం జరిగి ప్రజలు అప్రిషియేట్ చేసినా కూటమి ప్రభుత్వానికి ఆ క్రెడిట్ ఉంటుంది. ఈ క్రెడిట్ అంతా కూటమి ప్రభుత్వమే తీసుకోవాలి, ఎందుకంటే ప్రస్తుతం వాళ్లే స్టేట్ని నడిపిస్తున్నారు కాబట్టి. మరి అలాంటప్పుడు ఇంకా మనం ఇక్కడ డీప్గా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ Aruna Y C P party, Srikanth Y C P supporter, T D P ప్రభుత్వంలో టీడీపీ హోమ్ మినిస్టర్ ఆధ్వర్యంలో బెయిల్ ఎలా వచ్చింది? అసలు దీని వెనక ఎలాంటి శక్తులు ఉన్నాయి, ఏం జరుగుతుంది అసలు స్టేట్లో, కేడర్లో ఏం జరుగుతుంది అనే అనుమానం రాక తప్పదు. ఎవరికైనా వస్తుంది, ప్రతి సామాన్యుడికి ఈ అనుమానం వచ్చింది. అరే అరుణకి పలుకుబడి ఉంది వైసీపీ పార్టీలో కదా, టీడీపీ పార్టీ వచ్చిన తర్వాత ఎలా బెయిల్ వచ్చింది, ఏం జరిగింది, ఏ ఆఫీసర్ లొంగాడు, ఏ ఆఫీసర్ ద్వారా ఫెరోల్ వచ్చింది? అయితే ఒక రకంగా ఇది చాలా డీప్గా ఆలోచించాల్సిన విషయం. ఇదంతా చంద్రబాబు నాయుడు గారి దాకా వెళ్లకుండా వ్యవస్థల్లో జరుగుతున్నటువంటి లోపమా, లేదంటే వ్యవస్థలకు సంబంధం లేకుండా, హోంమంత్రికి సంబంధం లేకుండా, మంత్రివర్గం దాకా వెళ్లకుండా ఆఫీసర్స్ చేస్తున్నటువంటి మతలబా? ఇది ఒక పాయింట్. అయితే అంత పలుకుబడి ఉండి వైసీపీ పార్టీలో పనిచేసిన రాని ఫెరోల్ ఇప్పుడు ఎలా వచ్చింది? ఈ విషయం చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల దగ్గర కూడా కొన్ని కొన్ని లొసుగులు ఉన్నాయి. ఎగ్జాంపుల్, ఆ శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఫారెస్ట్ ఆఫీసర్లను కొట్టి చిత్రహింసలు పెట్టి, ఇబ్బందులు పెట్టి, కారులో వేసుకుని తిప్పి కిడ్నాప్ చేసి బూతులు తిట్టి అవమానించారని చెప్పి ఆ ఫారెస్ట్ ఆఫీసర్లే డైరెక్ట్గా మీడియా వాళ్ళతో మాట్లాడారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి మాట్లాడారు, అదేదో నడుస్తుంది. అయితే ఈ అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ కూడా ఫోన్లో జూనియర్ ఎన్టీఆర్ని తిట్టడం మరో వివాదమైంది. అలాగే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే ఆయన ఒక కార్పొరేటర్తో ఫోన్లో మాట్లాడింది కూడా వైరల్ అయింది. ఏమాత్రం వైసీపీలో ఉన్నటువంటి కేడర్కి తీసిపోనటువంటి కేడర్ ఇది. మనం ఏదో ఓట్లేసి గెలిపించాం, వీళ్ళు మారతారు, బాగా చేస్తారు, వైసీపీ ప్రభుత్వంలాగా జరగదు, వైసీపీ ఎమ్మెల్యేలాగా వీళ్ళు ప్రవర్తించరు అనుకుంటే అనుకున్న ప్రతిసారి అంతకు మించి మన ఎక్స్పెక్టేషన్స్ని దిగజారుస్తున్నారు. జనాలు వీళ్ళకి జస్ట్ ఓట్లేసే మిషన్లాగా కనపడుతున్నారు అనుకుంటా. ఓటేసారు, ఐదు సంవత్సరాలకి అయిపోయిందిరా మీ పని, వెళ్ళిపోండి అన్నట్టే ప్రవర్తిస్తున్నారు తప్ప బాధ్యతాయుతంగా ప్రవర్తించరు. వాస్తవానికి ఇప్పుడు నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, హత్య కేసులో, ఒక హత్యా నేరం కేసులో శిక్ష పడిన వ్యక్తికి గత ఐదు సంవత్సరాల్లో ఫెరోల్ రాలేదు, ఈ ప్రభుత్వం రాగానే సంవత్సరంలో ఫెరోల్ వచ్చిందంటే తప్పు ఎవరిది? దాని మీద కఠిన చర్యలు తీసుకోవాలి కదా. ఎంతసేపు సీఎం గారు చెప్తేనే వింటాం, సీఎం గారు చెప్తేనే చేస్తామంటే మీకు నైతిక బాధ్యత లేదా? మీరు ఎమ్మెల్యేలు కాదా? మిమ్మల్ని గెలిపించలేదా ప్రజలు? ఆ నియోజకవర్గానికి న్యాయం చేయాల్సిన అవసరం మీకు లేదా? ఎంతో కొంత బాధ్యతగా వ్యవహరించాలి కదా. బాధ్యతగా వ్యవహరించరు. రేపు ఓడిపోయిన తర్వాత మళ్ళీ మీతో పాటు మీ పార్టీకి చెడ్డ పేరు. పదకొండు సీట్లు వాళ్ళకి ఇచ్చి నూట అరవై నాలుగు సీట్లు మీకు ఇచ్చినప్పుడు మీరు ఎంత గొప్పగా పరిపాలన చేయాలండి? ఆ నూట అరవై నాలుగు మందిలో ఎవడో ఒకడో ఇద్దరు ముగ్గురు ఉంటారులే అంటే ఆ ఇద్దరు ముగ్గురు వల్ల ఏదో పేరు. ఆ ఇద్దరు ముగ్గురే మళ్ళీ ప్రజలు మిమ్మల్ని గెలిపిరేక మీలాంటి ఇద్దరు ముగ్గురు వల్ల రాష్ట్రం పోయిన ఐదు సంవత్సరాల్లో ఆగమాగం పట్టింది. మళ్ళీ మీరు కూడా ఎట్టే చేశారనుకోండి, ఈసారి మళ్ళీ మీరు గెలవరు, మళ్ళీ వాళ్ళు గెలితే మళ్ళీ ఆగం, సేమ్ సేమ్ మొత్తం ఒకటే అయిపోద్ది. ఆ పరిస్థితి తెస్తారేమో ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు కొంతమంది, అందరు కాదు కొంతమంది అనేలాగా పరిపాలన నడుస్తుంది అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. మనం ఈ మాట అడుగుతున్నామంటే డేరుగా ఓట్లు వేసి గెలిపించాం. ప్రజాస్వామ్యంలో మనం ఒక భాగం, మనకి బాధ్యత ఉంది, అడిగే హక్కు ఉంది. పబ్లిక్ ఏదైనా తప్పు చేస్తే డిపార్ట్మెంట్లు ఎలా ప్రశ్నిస్తున్నాయో, డిపార్ట్మెంట్లు వ్యవస్థలు ఏదైనా తప్పు చేస్తే ప్రశ్నించే హక్కు పబ్లిక్ ఉంటుంది. ఆ రోజు ఆ ఫారెస్ట్ ఆఫీసర్లని చిత్రహింసలు పెట్టి కారులో వేసుకుని తిప్పిన ఎమ్మెల్యే పైన ఏం చర్యలు తీసుకుంటారు? ఐదు సంవత్సరాల్లో రాని ఫెరోల్ సంవత్సరంలో వచ్చింది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ వ్యవస్థల మీద ఏం చర్యలు తీసుకుంటారు? ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, దోపిడీలు చేస్తూ, దౌర్జన్యాలు చేస్తూ, రౌడీయిజం ప్రదర్శిస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మీద ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుందో వేచి చూద్దాం. అలాగే ఈ శ్రీకాంత్ ఫెరోల్ మీద మీకు ఏదైనా ఐడియా ఉంటే కామెంట్ చేసే ప్రయత్నం మాత్రం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.